మిర్యాలగూడలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పూజాది కార్యక్రమాలలో పాల్గొన్నారు ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గ కేంద్రంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, MLA Battula Laxma Reddy, DCC Shankar Naik, మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్న కృష్ణుని వద్ద ప్రత్యేక పూజలు చేసి కృష్ణుని ఉయ్యాలలూపి ర్యాలీ వేడుకల్లో పాల్గొన్నారు. మిర్యాలగూడకు వచ్చిన ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బిర్లా ఐలయ్యకి స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నేతలు క్యాంపు కార్యాలయం వద్ద ఘన స్వాగతం పలికారు. శాలువాతో సన్మానించారు.
మాకు ఒక చిన్న కోరిక, మా యాదవ
మంచి మనసుతోటి మాట అంటే తప్పని జాతి యాదవ జాతి అని చెప్పి నిరూపించుకొని ఇప్పటి వరకు కూడా మాట అంటే మాట మీద కట్టుబడే మన జాతికి ఇంకా కూడా మనం పేరు తేవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు ప్రభుత్వం రావడంలో కూడా గొల్ల కురుమలు కీలకంగా నమ్మి ఇవాళ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం నుంచి తప్పకుండా అన్ని విధాల మన యాదవ కమ్యూనిటీ కాదు, యాదవ జాతికి కూడా పేరు వచ్చే విధంగా మనం ముందుకు తీసుకుపోదాం. ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పట్ల తప్పకుండా మీ బిడ్డగా నేను కొట్లాడతానని చెప్పి మాటిస్తూ, యాదవ కులం ఒక మాట అంటే మాట కట్టుబడే కులం కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఈ ప్రభుత్వం నుంచి యాదవ సోదరులకే కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటు పడతానని చెప్పి మాట ఇస్తూ, ఈ భవనానికి సంబంధించి ఏమైనా పెండింగ్ ఉన్నా నా వంతుగా ప్రభుత్వం నుంచి, అదేవిధంగా నా వంతుగా మా ఫౌండేషన్ నుంచి కూడా సహకరిస్తా. మా లక్ష్మణ్ గారు మళ్ళీ ఇది కంప్లీట్ అయినాక ఇనాగ్రేషన్ రాబోతున్నారు కాబట్టి అతి త్వరలోనే ఇప్పుడున్నటువంటి రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, ఆయనతో కూడా స్పెషల్ ఫండ్ పెట్టించి మన ఎమ్మెల్సీ యజ్ఞ మల్లేశంతో కూడా కొంత పెడతాడు, రఘువీరన్న పెడతాడు, వాళ్ళు కూడా పెడతారు. కాబట్టి తప్పకుండా వీళ్ళందరి సహకారం చెప్తా. మళ్ళీ ఈ భవనాన్ని ఇక్కడ అందరూ ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎంపీ గారితో అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం. ఎందుకంటే మన యదువంశంలో పుట్టినటువంటి శ్రీకృష్ణ జాతిలో జన్మించినటువంటి మనందరం నిజంగా ఇలా గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే నిజాయితీకి మారు పేరు ఇప్పుడు కూడా ఆ పేరు నిలబెట్టుకుంటూ వస్తున్నాం కాబట్టి ఆ జాతిలో పుట్టడమే మన అదృష్టంగా భావిస్తూ ఆ శ్రీకృష్ణుని వేడుకలు ఇంకా కూడా ఘనంగా నిర్వహించి ఈ ప్రాంతం కూడా వర్షాలు సమృద్ధిగా పడి పంటలు ఎక్కువ పండాలి. ఇప్పటికే ఇక్కడ ప్యాడీ 90% ఉంది. ఇంకా కూడా ఈ ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతానికి రావాల్సిన నిధుల పట్ల ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మన యాదవ కులానికి అన్ని విధాల గౌరవ మర్యాదల కోసం పాటుపడతా అని చెప్పి నిజంగా ఈ వేడుకల్లో పాల్గొనడం నా జన్మ ధన్యమైంది. ఎందుకంటే మన జాతిలో ఈ రకంగా ఐక్యత పార్టీ లేదన్నా కానీ జాతి విషయానికి వచ్చేసరికి మన హక్కుల కోసం కొట్లాడడం మనందరం ముందుండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మళ్ళొకసారి నా యాదవ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలో మా యాదవ సోదరులు అన్ని కులాలకు సంబంధించి కూడా కృష్ణుని జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం, అందులో నేను పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ, ఇలా నిజాయితీకి మారుపేరైనటువంటి గొల్ల కుర్మలు మా ఆరాధ్య దైవం, మా ఇంటి వేలేలిపోయినటువంటి శ్రీకృష్ణుని జన్మదిన సందర్భాల్లో ఈ వేడుకల్లో పాల్గొని అంగరంగ వైభవం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మిర్యాలగూడలో ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు నిజంగా ఆయన అభివృద్ధికి మారుపేరుగా ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు. దీంట్లో పాల్గొని అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు బడుగు లింగయ్య యాదవ్ గారు, మా కుల సోదరులు గోవర్ధన్ గారు అందరూ కూడా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమిని ఈ మిర్యాలగూడలో ఘనంగా నిర్వహించారు. ఆ స్వామివారి ఆశీర్వాదం వల్ల ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా సుఖ సంతోషంతోటి వర్షాలు సమృద్ధిగా పడి పంటలు పండాలని, ఏ ఎక్కడటువంటి వ్యాధులు వెరజిల్లకుండా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రతి సంవత్సరం ఎంతో గొప్ప ఘనంగా నిర్వహిస్తారు. ఈ యాదవ్ బిల్డింగ్ కూడా వచ్చే శ్రీకృష్ణ జన్మాష్టమి వరకు పూర్తిగా కంప్లీట్ చేసుకొని మా రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ ప్రాంత ఎంపీ రఘువీరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇంకా శ్రీకృష్ణ జన్మాష్టమి నిర్వహిస్తామని చెప్పి వాళ్ళందరి సహకారంతో గొల్ల కురుమల అభ్యున్నతి కోసం పాటుపడతా అని చెప్పి మాటిస్తూ ఇలా వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.